సంక్రాంతికి వస్తున్న మూవీ ఇప్పటి వరకు త్రిబుల్ ఆర్ రికార్డ్స్ని బ్రేక్ చేసిందంట గోదావరి డిస్టిక్లో. సో ఈ మూవీలో త్రిబుల్ ఆర్ రికార్డ్ని బ్రేక్ చేసేంత మ్యాటర్ ఏముంది అనుకుంటున్నారా? ఎందుకంటే ఈ మూవీలో యూజ్ చేసిన స్లాగ్ గోదావరి స్లాగ్ ఏనండి. సో ఆ సైడ్ ఉన్న ఆల్మోస్ట్ కామెడీ సీన్స్ కూడా చాలా వరకు పండించే మాటలు మొత్తం గోదావరి డిస్టిక్ నుంచే వచ్చేసాయి. సో అందుకోసం వాళ్ళకు తగ్గట్టుగా మాటలు ఉండడంతో ఈ సినిమాని త్రిబుల్ ఆర్ రికార్డ్ని మొత్తం ఒక్కసారిగా పాతి పెట్టేశారు. సో మొత్తానికైతే అనిల్ రావిపూడి గారు గోదావరి డిస్టిక్లో ఉన్నటువంటి లాంగ్వేజ్ని ఎంత బాగా ఇంప్లిమెంట్ చేసి ఎగ్జిక్యూటివ్ చేసి డైరెక్షన్ చేశారంటే ఈ cinema one of the best అని చెప్పాల్సిందే. ఎందుకంటే త్రిబుల్ ఆర్ రికార్డ్ అంటే మామూలు విషయం కాదు. సో ఇప్పటికే కలెక్షన్ సునామీ సృష్టించి వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అయితే ఏకంగా గ్రాస్ వరల్డ్ వైడ్గా అసలు మామూలుగా లేదు భయ్యా. సో మొత్తానికైతే ఈరోజు డే ఫైవ్ కలెక్షన్స్ దాదాపుగా నూట అరవై ఒక్క కోట్లు కొట్టేసిందంటే అర్థం చేసుకోండి ఈ సినిమా రికార్డ్స్ ఏ రేంజ్లో ఉరుగుతున్నాయో. సో ఇదే విధంగా కంటిన్యూ అయితే మాత్రం వెంకటేష్ గారి కెరియర్లోనే the best సినిమాగా నిలబడబోతుంది. ఇంకా చూసుకోండి మరి భయ్యా, triple R record non S S Rajamouli రికార్డ్స్ని break చేసేస్తున్న cinema ఏకైక ఫ్యామిలీ సినిమా ఇదే అవుతుంది. ఇక ఇలాంటి సినిమాలు వస్తాయో రావో తెలియదు కానీ ఇది ఒక చరిత్ర అని చెప్పాల్సిందే. ఫ్యూచర్లో వచ్చే సినిమాలకు ఇది ఒక కరెక్ట్ అయిన సినిమా అని చెప్పాల్సిందే. ఈ సినిమాని దాటడం అంటే మామూలు విషయం కాదు. జస్ట్ యాభై అండ్ ఎనభై కోట్ల బడ్జెట్ పెట్టేసిన ఈ సినిమాకు దాదాపుగా ఈరోజు సండే భయ్యా. సో సండే రోజు రెండు వందల కోట్లు గ్రాస్ కొట్టే అవకాశాలు చాలా ఎక్కువగా అనిపిస్తున్నాయి. ఎందుకంటే సండే రోజు చాలా వరకు అయితే హాలిడేస్ ఉంటాయి. సో ఇప్పటికే సినిమా ఊచకోత కలెక్షన్కి వచ్చేస్తుంది. సో అదేవిధంగా ఇంకా రన్నింగ్ ఫుల్ ఉంది, డాకుమారా స్లో అవుతుంది, గేమ్ చేంజర్ ఫుల్ స్లో అయిపోయింది. ఇలాంటి టైంలో బూస్టింగ్ ఇచ్చే సినిమా సంక్రాంతికి వస్తున్నాం. సో ఈ సినిమా ఖచ్చితంగా అయితే చూసుకోండి మరి, పక్కాగా టూ హండ్రెడ్ క్రోర్స్ ఈరోజు కొట్టి కొట్టి చూపిస్తుంది అంతే. ఇంకా అనిల్ రావిపూడి గారి కెరీర్లో ఈ సినిమా బెస్ట్ అయిపోతుంది. ఇంకా శిరీష్ గారు, దిల్ రాజు గారు అయితే లాభాల పంట కోయకముందునే కోసి కోయకముందుకనే డబ్బులు వచ్చేస్తున్నాయి భయ్యా ఇంట్లోకి. సో ఒక చిన్న సినిమాకి ఇంత భారీ బడ్జెట్ పెట్టాల్సిన అవసరం లేకుండా తక్కువ బడ్జెట్లోనే పెట్టారు. సినిమాను మాత్రం హై లెవెల్లో అవుట్పుట్ ఇచ్చేశారు. సో ఇదే విధంగా వెంకీ మామకు అనిల్ మామకి చెప్పేది ఏమిటంటే ఫర్దర్గా నెక్స్ట్ సినిమాతో ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో తీసుకొచ్చింటే మాత్రం వేరే లెవెల్ ఉండేది. సో అన్ని లాంగ్వేజ్లో ఇదే లాంగ్వేజ్ కాకుండా మాటలు కూడా సేమ్ ఇదే స్లాగ్తో వేరే లాంగ్వేజ్లో కూడా ఇచ్చింటే ఇంకా బాగుండు అనుకుంటున్నాను. సో ఇచ్చారో లేదో తెలియదు మరి. సో అదేవిధంగా ఈ సినిమాకు సంబంధించి ఒక మల్టీ స్టారర్ మూవీ లాగా ప్లాన్ చేసింటే మటుకు ఇంకా వేరే లెవెల్లో పోయేది. ఈ సినిమా పుష్ప టూ రికార్డ్స్ కూడా బ్రేక్ చేసేది. ఎందుకంటే టికెట్ రేట్ చాలా తక్కువ పెట్టేశారు. So hundred, one fifty, so ninety, seventy rupees ఇలా పెట్టేశారు కదా. సో పుష్పకి ఏమో three hundred, eight hundred, nine hundred పెట్టేశారు. సో త్రీ ఫిఫ్టీ. సో మామూలుగా అయితే రీసెంట్గా వచ్చిన పుష్ప టూకి సంబంధించి ట్వంటీ మినిట్స్ యాడ్ సీన్స్కి సంబంధించి టూ హండ్రెడ్ టికెట్ పెట్టారు. సో అయినా కూడా ఆ సినిమాకి పెట్టిన టికెట్స్ రేట్స్ ఈ సినిమాకి పెట్టలేదు. సో ఈ సినిమాగా టికెట్ రేట్స్ పెట్టింటే మాత్రం మినిమం చెప్తున్నటువంటి డే వన్ మూడు వందల కోట్లు కొట్టే సినిమా అంటే సంక్రాంతికి వస్తున్నాం. ఎందుకంటే తెలుసు ప్రతి ఒక్కరికి సాలిడ్ బుకింగ్ అవుట్ అయిపోయినాయి. ఎందుకంటే బుక్ my షోలో చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఇంకా రీసెంట్గా వన్ అవర్ బ్యాక్ చూస్తుంటే టూ ల్యాక్స్ టికెట్స్ బుక్స్ అవుతున్నారు భయ, మామూలు కాదు. అమెరికా సైతం అల్లాడిస్తున్న సంక్రాంతికి వస్తున్న మూవీ. ఈ మూవీ ఇంత భారీ కలెక్షన్ వస్తున్నాయంటే అర్థం చేసుకోండి. ఈ సినిమాలో కంటెంట్ కాదు భయ్య, కామెడీ అండ్ ఎలివేషన్స్ చాలా వరకు అయితే సీన్స్ అండ్ పండించే విధంగా ఒక్కసారి చూసినా కూడా బోరు కొట్టవు. ఇంకా చూడాలి, ఇంకా ఇంకా చూడాలి, ఇంకా చూడాలి భయ్య, సరిపోవట్లేదు మాకు ఇంకా కావాలి అంటే అనే ఫీల్ తెప్పించే సినిమా. ఒక్క సీన్ని పదిసార్లు చూసినా అంటే భయ్య చూసుకోండి మరి. లిటరలీ చెప్తున్నాను, నేను చూసాను సినిమాని, ఎన్నిసార్లు చూసినా కూడా నాకు బోరు కొట్టని సీన్ అసలు ఎక్కడ బోరు కొట్టించే సినిమాలో. సో అంత న్యాచురాలిటీతో ఉంటాయి. సో ఆ స్లాగ్ నాకు నచ్చింది భయ్య, గోదావరి స్లాగ్ నాకు అసలు ఫుల్ నచ్చేసింది. సో ఈ సినిమాలో యూజ్ చేసిన స్లాగ్ మాత్రం నాకైతే విపరీతం నచ్చేసింది. అందుకనే మరి గోదావరిలో అంటే మామూలు కాదు, పట్టు విడుపు కానీ పట్టు వదులుపు కానీ చాలా వేరేగా ఉంటుంది. సో అదేవిధంగా వాళ్ళ లాంగ్వేజ్ మాత్రం ఈ రేంజ్లో ఉంది. ఫస్ట్ టైం భయ్య గోదావరి స్లాగ్ని ఫుల్ లెంత్ వాడిన సినిమా అంటే ఏకైక సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఇంతవరకు సినిమాలు వచ్చాయి. సో లిటరలీ తెలంగాణ యాస చూసాం, మామూలుగా నాటు భాష చూసాం తెలుగు. సో ఇప్పుడు గోదావరి యాస చూసాం. గోదావరి యాస పెడితే మాత్రం అరాచకాలు సృష్టిస్తుంది. కలెక్షన్లు కేవలం యాస గురించి వచ్చేస్తున్నారంటే అర్థం చేసుకోండి భయ్య ఎంత ఉందనుకుంటారు. కామెడీ సీన్స్ వాళ్ళ మాటలు ఎత్తుకారంగా ఉంటాయి. సో ఆ మాటల్ని ఇంకా ఇంప్లిమెంట్ చేసిన అనిల్ రావిపూడి గారు చాలా చక్కగా ఎగ్జిక్యూటివ్ చేశారు. సో మొత్తంగా సినిమాలో మనం మేజర్గా మాట్లాడుకోవాల్సిన పాయింట్స్ కొన్ని ఉన్నాయి భయ్య. సో ఇంటర్వెల్ బ్యాక్ అయిపోయినాక ఆ బుడ్డోడు సీన్ వస్తుంది. సో బుడ్డోడు అక్కడ వచ్చేసి సీఎంతో మాట్లాడుతుంటారు ఒక వీడియో కాల్లో. సో వీడియో కాల్ మాట్లాడేటప్పుడు ఒక బూత్ బాధలు మాట్లాడేటప్పుడు చేయడం పెడతారు వెంకటేష్ గారు. సో అక్కడ ఆ పదాలు ఇసాల్సింది, అక్కడ ఆపకుండా కామెడీ ఇంకా వచ్చింది అక్కడ సెకండ్ హాఫ్లో. సో వచ్చే కామెడీ కూడా వదిలిపెట్టేశారు. సో అక్కడ కొంచెం ఇంకా ఫన్ ఇచ్చింటే చాలా వరకు అయితే ఇంకా ఫన్నీగా ఉండేది. సో అక్కడ ఆపడం వల్ల అక్కడ ఒక కామెడీ సీన్ అనేది వెళ్ళిపోయింది భయ్య. సో నాకైతే అనిపించింది అక్కడ సీన్ పెట్టింటే ఇంకా హిలారియస్గా ఉండేది ఖచ్చితంగా. ఈ నెక్స్ట్ ఫర్దర్గా ఒక వన్ వీక్ తర్వాత సినిమా నుంచి ఇంకా కామెడీ సీన్స్ రివీల్ చేస్తే బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ రివీల్ చేయాలి ఉంటారు, ఒక ఫైవ్ మినిట్స్ కట్ చేశారంట సెన్సార్ నుంచి. సో నాకు తెలిసి ఆ ట్రిమ్ చేసిన ఫైవ్ మినిట్స్ కూడా కలిపేస్తే బాగుంటుంది, ఎందుకంటే అవుట్పుట్ భారీ వచ్చింది కదా. సో ఈ సినిమాకి సంబంధించి దాదాపుగా two and half twenty one minutes ఎలా వచ్చిందంటే ఈ సినిమాకు two and half thirty one minutes cinema ఉండేదంట. సో ఒక ఫైవ్ మినిట్స్ అండ్ టెన్ మినిట్స్లో ట్రిమ్ చేయడం జరిగింది. సో ఆ సినిమాని కూడా ఉన్న సినిమాని కూడా <laughs> మళ్ళీ యాడ్ చేస్తే బాగుంటుంది, సినిమా ఇంకా బూస్టింగ్ ఉండే అవకాశం ఎక్కువ ఉంది. సో సినిమా లెంత్ కూడా చాలా చిన్నగా ఉంది, కంటెంట్ కూడా చాలా తక్కువ ఉంది. బట్ కానీ ఈ సినిమా కంటెంట్ని పార్ట్ టూ పెట్టడం ఇంకా బాగుంటుంది. సో వెంకటేష్ గారు ఖచ్చితంగా అయితే ఈ సినిమాని రెండు వందల కోట్లు కొట్టే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ సినిమా ఇదే సంక్రాంతికి వస్తున్నాం. సో చూసారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.